జాషువా గారి పురస్కారం ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుంది. కళాకారులందరూ కూడా, బయట ఉన్న కళాకారులందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈలోపు ఇక్కడ విచ్చేసిన అమ్మల కోసం, నాన్నల కోసం మరి కొన్ని పాటలు పాడుతూ మిమ్మల్ని అలరిస్తాను. నా పాట నచ్చితే చప్పట్లు కొట్టండి, నచ్చకపోతే కిందికి వచ్చిన తర్వాత తెచ్చిన దెబ్బ అంటే కొట్టి ఇంకా ఎలా పాడాలో నేర్పిస్తే, సంగీతం అనేది ఒక సముద్రం అండి, కళ అనేది ఒక ప్రపంచం. సరే, మా గురువుగారు పాడతారంట. కనిపించే వయసులో పెద్దవారందరూ నా గురువులేనండి, గురు పూజ్యులు. మీ తప్పుల్ని, నా తప్పుల్ని చెప్పండి, ఒప్పుల్ని గొప్పగా గొప్ప చేయండి. Thank you so much. మీ పేరు? మూర్తిరాజు గారు. చూడండి, అప్పుడే మర్చిపోయాను పాట సందట్లో పడి.
డ్రైవర్ రాముల పాట ఏమని వర్ణించననే పాట పాడతాడు. ఏమని వర్ణించను మా కంటి వెలుగులు, వెన్నంటి మనసులు, వెన్నెల నవ్వులు, వాకిట విప్పులు, ఏమని వర్ణించను. ఆ ఆ ఆ రాముడు కాదమ్మా నిందలు నమ్మడు, కృష్ణుడు కాదమ్మా సవతులు ఉండరు, నువ్వు పూజించే దేవుళ్ళ లోపాలు లేనివాడు, నీ పూజ ఫలించే నీ దేవుడైనా, నీ పూజ ఫలించే నీ దేవుడైనా, ఏమని వర్ణించను. ఆ ఆ ఆ పైరగాలిలాగా చల్లగా ఉంటాడు, తెల్లారి వెలుగులా వెచ్చగా ఉంటాడు, పైరగాలిలాగా చల్లగా ఉంటాడు, తెల్లారి వెలుగులా వెచ్చగా ఉంటాడు, తీర్చిన బొమ్మల వీరైన వాడు, తీర్చిన బొమ్మల వీరైన వాడు, రుణమేదో తీర్చుకోవచ్చాడు, తీర్చుకోవచ్చాడు. ఏమని వర్ణించను? మా కంటి వెలుగులు, వెన్నంటి మనసులు, వెన్నెల నవ్వులు, మా ఇల వేల్పులు, ఏమని వర్ణించను? ఆ ఆ ఆ. కళ్ళు లేవని నీకు కలతించవలదమ్మ, తన కళ్ళతో జగతి చూపించగలడమ్మ. కళ్ళు లేవని నీకు కలతించవలదమ్మ, తన కళ్ళతో జగతి చూపించగలడమ్మ. ఆ దేవుడెదురైతే వేరేమి కోరను, ఆ దేవుడెదురైతే వేరేమి కోరను, నా ఆత్మ రూపాన్ని చూపితే చాలును, చూపితే చాలును. ఏమని వర్ణించను? మా కంటి వెలుగులు, వెన్నంటి మనసులు, వెన్నెల నవ్వులు, మా ఇల వేల్పులు, ఏమని వర్ణించను? ఆ ఆ ఆ. Okay, thank you.